పదవ తరగతి పరీక్ష ఫలితాలలో సిద్దిపేట వికాస్ హై స్కూల్ విద్యార్థులు తమ సత్తా చాటారు. 17 మంది విద్యార్థులు 10 GPA సాధించారు. పాఠశాలలో 198 మంది విద్యార్థులు పరీక్షలు రాయగా మొత్తం మంది 9 GPA పైన మార్కులు సాధించారు. పదో తరగతి ఫలితాల్లో 10/10 GPA సాధించిన 17 మంది విద్యార్థులను వికాస్ హైస్కూల్లో ఉమ్మడి మెదక్ జిల్లా DCCB chairman చిట్టి దేవేందర్ రెడ్డి శాలువాతో సన్మానించి అభినందించారు. ఈ సందర్భంగా స్కూల్ ప్రిన్సిపల్ మధుమోహన్తో కలిసి దేవేందర్ రెడ్డి మాట్లాడారు. స్కూల్ ఫ్యాకల్టీ, సిబ్బంది సమిష్టి కృషితో పాటు విద్యార్థుల తల్లిదండ్రులు ఇచ్చిన ప్రోత్సాహంతోనే మంచి ఫలితాలు సాధించగలిగామన్నారు. కష్టపడి చదివి ఉత్తమ ఫలితాలు సాధించిన విద్యార్థులను అభినందించారు. వారు మరిన్ని ఉన్నత చదువులు చదివి ఉన్నత శిఖరాలను అధిరోహించాలని ఆకాంక్షించారు.
Respected on behalf of our management and respected all the supporting teachers and all the especially in their all the 10th class subject teachers from Telugu to social, and my dear parents and my dear students. First of all, I would like to congratulate to all the students. Why? Because in this academic year 2024, 23-24 academic year, actually we have 198 students. In that 198 students, we got 17 students 10 by 10 GPA. In that 198 students, overall 15 students they got 9.8. If they'll come this side, definitely our 10 by 10 GPA will be 25, no doubt at all. But anyhow, all the 17 students, remaining all the students, I wish you all the best to them. Why? Because actually in the Siddipet town, we got first position. In that, out of 100 percentage result, we are the first school in the Siddipet town and we are the second position GPS, 17 GPS, we are the second position in the Siddipet town. This is the very biggest thing in our Vikas family members. This credit goes to our kind-hearted management and all the staff members and all the students.
ఈరోజు 10th class result రావడం జరిగింది. దానిలో సిద్దిపేటలో చాలా స్కూల్స్ ఉన్నాయి. 100% పాస్ అయిన ఉత్తీర్ణులైన స్కూల్ వికాస్ స్కూల్. దీనికి ప్రిన్సిపల్ గారు, టీచర్సు, సబ్జెక్ట్ టీచర్సు, వీళ్ళ పేరెంట్సు, స్టూడెంట్సు వీళ్ళందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం. ఎందుకంటే వాళ్ళు తల్లిదండ్రులు కూడా చాలా కష్టపడి చదివిస్తేనే ఈ మార్క్స్ వస్తాయి. దీనిలో 17 మెంబర్స్కి 10 పాయింట్ మార్క్స్ రావడం, 9.8 మార్క్స్ 15 మెంబర్స్కి రావడం అంటే వీళ్ళు ఉత్తీర్ణులు అయిన దానిలో కూడా అందరూ కూడా 9% వరకు మార్కులు రావడం చాలా గ్రేట్. సరైన పద్ధతిలో చదువు చెప్పి అందరినీ కూడా 100% ఉత్తీర్ణైన స్కూల్ ఏకైక స్కూల్ వికాస్ స్కూలే కాబట్టి 198 మంది వాళ్ళ పేరెంట్స్ కూడా అందరూ కూడా పిల్లల్ని మంచిగా చదివించినందుకు మా టీచర్స్ అందరు కూడా మరొకసారి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ.
విద్యార్థుల తల్లిదండ్రులు మాట్లాడుతూ తమకు అన్ని వేళలా అందుబాటులో ఉండి ఎలాంటి డౌట్స్ వచ్చినా వాటిని తీర్చి తమ పిల్లలకు సహకరించిన ఉపాధ్యాయులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. స్కూల్లో నేర్చుకున్న బేసిక్స్ ఫలితాలు రావటానికి ఎంతో ఉపయోగపడ్డాయన్నారు.
Afternoon to everyone. I'm Varsha from 10th standard. I'm really so grateful for my teachers and my parents who supported me to get this result, and I'm also very proud to be a Vikasian. Thank you.